దేవుడు ఎంత గొప్పవాడు! ఇంత గొప్ప దేవుని ప్రజలు ఇంత దరిద్రంగా ఉంటే అసలు ఇది ఎట్లా సంఘం అవుతుంది? వీళ్ళు ఎట్లా భక్తులు అవుతారు? వీళ్ళు ఎట్లా విశ్వాసులు అవుతారు? అసలు వీళ్లతోటి ఇంకా దేవుని రాజ్యాన్ని ఏం కట్టగలం? దేవుణ్ణి ఎలా మహిమపరచగలం? దేవుణ్ణి ఎలా స్తుతించగలం? దేవుని నామానికి ఎలాగ మహిమను తీసుకురాగలం? రోషం ఉన్నవాడు ఇలా ఆలోచిస్తాడు. రోషం లేనివాడు, పౌరుషం లేనివాడు ప్రియులారా, ఏదో ఒక బ్రతుకు బతుకుతాం, ఇంకా మాకు చాలే అయ్యా, ఇంత బువ్వ దొరికినా చాలు, ఇంత బట్టలు దొరికినా చాలు. ఈ అడక్క తినే బుద్ధి ఎప్పటికీ పోదు మనలో. ఈ అడక్క తినే బుద్ధి ఎప్పుడైతే పోతుందో ప్రియులారా, అప్పుడే మనం నిజంగా దేవుని యొక్క వాక్యానికి మనం స్పందించగలుగుతాం. దేవుడు ఎప్పుడు దృష్టిస్తాడు. మీరు చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ప్రియులారా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, భయపడి, ఎప్పుడైతే భయపడ్డాడో అంతవరకు దేవుడు మాట్లాడినటువంటి మాటలకు, దేవుడి యొక్క సన్నిధికి, దేవుని యొక్క ప్రభావానికి యాకోబు ప్రియులారా అంతవరకు ఒక తుంటరి వాడే, ఒక పొగరుబోతే, ఒక స్వార్థపరుడే, ఒక మోసగాడే, ఏ మంచి లేనివాడే. కానీ అతడు బా అతడు బ్రతుకును బాగు చేయాలనుకున్నాడు. ఈ మోసగాన్ని మోసగాడిలాగానే విడిచిపెట్టొద్దనుకున్నాడు. మనందరి జీవితాలు కూడా అలా అనుకోబట్టే ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాం. దేవుని యొక్క కనికరం యాకోబు మీదకి వచ్చినప్పుడు, సర్వశక్తిమంతుడైన దేవుడే యాకోబుతో మాట్లాడినప్పుడు, యాకోబు ఆయన మాటలకు, ఆయన దైవత్వానికి, ఆయన సన్నిధికి భయపడటం నా యేసయ్యకు నచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చేయండి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ప్రియులారా, యాకోబు ఎవరి ఎవరి లెక్కల్లో ఉన్నాడు అంటే నా దేవుని యొక్క తలంపుల్లోకి వచ్చాడు, నా దేవుని యొక్క హృదయంలోనికి వచ్చాడు, నా దేవుని యొక్క మనసులోనికి వచ్చాడు. ఇంక ఇప్పుడు ప్రతి సందర్భంలో యాకోబును దేవుని కృప వెంబడిస్తూ ఉంది, వెంబడిస్తూ ఉంది, వెంబడిస్తూ ఉంది ప్రియులారా.
వెంబడిస్తూ ముప్పై సంవత్సరాలు దేవుడు యాకోబుతో కూడా ఉండి అతని జీవితాన్ని ప్రియులారా సంపూర్ణతలోనికి తీసుకొచ్చాడు. చెప్పండి, సంపూర్ణతలోనికి తీసుకొచ్చాడు. సంపూర్ణతలోనికి ఎప్పుడైతే తీసుకొచ్చాడో ప్రియులారా, అప్పుడు అబ్రహాము యొక్క ఆశీర్వాదం యాకోబు యొక్క కుటుంబంలో జీవితంలో ప్రియులారా అది పనిచేయటం ప్రారంభించింది. దేవునికి భయపడకుండా, దేవునికి లోబడకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచుకుంటా ప్రియులారా, ఏ మనుష్యుని ఎడల కూడా దేవుని కృప విస్తరించటం అసాధ్యం, అసాధ్యం. మనందరికీ మోషే తెలుసు. మోషే కూడా ఒక మర్డర్ కేసు చేశాడండి. ఒక హత్య చేసి ప్రియులారా, ఇది ప్రభుత్వానికి తెలిస్తే నా పరిస్థితి ఏమవుతుందని చెప్పేసి ప్రభుత్వానికి భయపడి పారిపోయి దాదాపు నలభై సంవత్సరాలు అరణ్యములో తన మామ అయినటువంటి యిత్రో మందలు కాస్తూ బ్రతుకుతున్నాడు. అప్పుడు ఆ నలభై సంవత్సరాలు సంపూర్ణతలోకి వస్తున్నటువంటి సమయంలో కాలుచున్నటువంటి పొదలో పొద ద్వారా దేవుడు మోషేను దర్శించాడు. మోషేకు ఆశ్చర్యం వేసిందట. మోషేకు ఆశ్చర్యం, ఇది కాలుతుంది కానీ కూలట్లేదేంటి? సాధారణంగా ఏదైనా కాలినప్పుడు పొద పొద అంటే మనకు తెలిస్తే ఇట్లా గుబురుగా ఉంటుంది. అది కాలుతా ఉన్నప్పుడు కొంత తర్వాత ఏమవుతుందంటే ఏ పుల్ల కా పుల్ల కాలింది కాలినట్టు కింద రాలిపోతూ ఉంటుంది. ఆ తర్వాత మొత్తం కూడా కూలిపోతూ ఉంటుంది. అది ఇది కాలుతుంది కానీ ఇది కూలట్లేదు, రాలిపోవట్లేదు, అబ్బాయి ఇది ఏంటి అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళాడట ప్రియులారా. దాని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు అప్పుడు మోషేతో మాట్లాడటం ప్రారంభించాడు. ఏమని ప్రారంభించాడు? మోషే, ఇది చాలా హోలీ ప్లేస్, ఇది చాలా పరిశుద్ధమైన స్థలం, నువ్వు చెప్పులు ఇవ్వడం అన్నప్పుడు ఇడిసేశాడు ప్రియులారా. ఆ తర్వాత మోషే, నేను ఎవరనుకుంటున్నావు? నేను ఎవరనుకుంటున్నావు? నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నేను యాకోబుకు దేవుడను. బైబిల్లో నిర్గమకాండ గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనంలో ప్రియులారా, ఇప్పుడు మోషే యొక్క స్పందనను మనం పరిశీలించి చూసినట్లయితే, మరియు ఆయన నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా, మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను, అనగా భయపడెను.
మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా, మోషే తన ముఖము దేవుని వైపు చూడవెరచెను.
నా దగ్గర ఇంకొక బైబిల్ ఉంది, అది ప్రాంతీయ భాషలో రాయబడి ఉంది. దాంట్లో ఏమని రాశాడంటే ప్రియులారా, ఈ వెరచను అనేటువంటి పదం అర్థం కాదేమో అనుకొని ఆ యొక్క గ్రంథకర్త ఆ డిక్షన్ ఆ ట్రాన్స్లేట్ చేస్తున్నప్పుడు అక్కడ ఖచ్చితంగా మోషే భయపడెను అనే మాట రాశాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుడు మాట్లాడటం ప్రారంభించాడో, ఎప్పుడైతే మాట్లాడటం ముగించాడో ప్రియులారా, అప్పటి వరకు ఉన్నటువంటి తన స్థితిలో ప్రియులారా మార్పు వచ్చి ఎమ్మట తన ముఖాన్ని కప్పుకొని ప్రియులారా దాని వైపు చూడటానికి భయపడ్డాడట ప్రియులారా. దేవుని స్తోత్రం. యాకోబు భయపడ్డప్పుడు ఏం జరిగిందో మనం చూసాం. ఆయన కృపకు పాత్రుడయ్యాడు, విస్తారమైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఈరోజు మనం ఎవరిని స్తుతిస్తున్నామో, ఆరాధిస్తున్నామో ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మానవ రూపంలో ఈ లోకానికి రావటానికి ఆయన గర్భవాసాన్ని కోరుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు స్తోత్రం చెల్లిద్దాం.